ఇవాళ మా ఇంటి ముందటున్న స్టోర్ రూమ్ ని సదురుతున్నాడు. నెల రోజుల నుంచి సదరాలి సదరాలి అనుకుంటే ఇవాళ గట్టిగా ముహూర్తం ఖాయమైంది. మూడు నెలలకోసారి ఈ రూమ్ ని సదరకుంటే ఆయనకు మనసునే పట్టది. అసలు ఈసారి ఆరు నెలలు అయింది, ఇక పిసనే లేపుకుంటుండు. ఈ ఆరు నెలల రూమ్ మస్తు అంగడైంది, ఓటి కోటి దొరుకుతలేదు. ఈ రూమ్ మా ఆయన వాళ్ళ నానమ్మది. ఆమె కాలం చేసినాక స్టోర్ రూమ్ కింద తయారైంది. పనికొచ్చింది పనికిరాంది అన్ని అందులోనే గట్ల అన్ని అందులోనే సుట్ల పాములు, బల్లులు, తేళ్లు, కుక్కలు, పిల్లులు అన్ని వచ్చి అందులోనే వండుకుంటాయి.
నూకుతాం.
అవిటి పిల్లల్ని కూడా కంటాయి. ఇగో ఈ తలుపు చూసిర్రా వెనకడిది, అప్పుడు కలరా మన్నా ఇంత జాజు ఉద్దురు. ఇగో ఈ గాంచు నూనె ఇప్పట్ల రేషన్ బియ్యం తెచ్చుకున్నట్టు అప్పట్లో గాంచు నూనె తెచ్చుకుందరు. గాంచు నూనె అంటే ఏంటిదో అనుకునేరు, కిరసనాయిలు. పొయ్యి అంటు పెట్టడానికి, కరెంటు పోతే ముట్టించే దీపాలలో పోసడానికి వాడుదురు. ఆహా, ఈ వాసన ఏముండేదంటే మా అమ్మ గౌరతోటి దీపాలలో నింపేటప్పుడు ఒక్క చుక్క కింద పడ్డా గంట సేపు పీల్చుకుంటే ఆడికెళ్ళి కదలనే పోదును, అంత ఇష్టం. మీకు కూడా గాంచు నూనె వాసన అంటే ఇష్టం ఉంటే కామెంట్లో చెప్పుర్రి. మనం సామాన్లు చదువుతామని ముందట పెట్టుకుంటాం కానీ సగం సామాన్లకు పాత కవర్లు షీకు పడితే కొత్త కవర్లు తొడుగుతాం, కొత్త సంచులలో పెడతాం. మళ్ళీ ఆ సామాన్లు ఏ జాగాలు ఉందో ఆ జాగాలకే పోతాయి. కొత్త కవర్లు కొత్త సంచులు అట్లా కొద్దిగా మంచిగా కనబడేసరికి ఇక సదిరినామన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఈ సామాన్లు చదిరేటప్పుడు ఈయన నన్ను ఏమాత్రం ఆ కార్యక్రమంలో పాల్గొనియాడు. పక్కకు నిల్చుని చూసుడే నా పని. చర్యల పాల్గొనగాని చర్య వేగాన్ని పెంచుతా అన్నట్టు, అంటే ఉత్ప్రేరకాన్ని. ఏంటిదని అడగకుర్రి, అసలే ఫిజిక్స్ నాకు తెలియదు. నేను నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడు మా హనుమల్ల సార్ నన్ను బట్టి పట్టించిండు, అదే మీకు ఇప్పుడు చెప్తున్నా.
తున్నా.
లాస్ట్ కత్తే మంచిగానే చదివిండు కానీ మాది వ్యవసాయ కుటుంబం కాబట్టి తాళ్ళు, పైపులు, వైర్లు, కొంకలు, కోడళ్ళు, స్టార్టర్లు, వడ్ల బత్తాలు, ఇత్తనాలు, మందు డబ్బాలు ఓ మత్తుగుంటాయి. మళ్ళా నెల రోజులలో ఎప్పటోళ్ళనే అవుతుంది.
సదరంగా
ఐదు పైసల బిల్ల దొరికింది. మీ ఎరుకల ఈ ఐదు పైసల బిల్లను వాడిరా? నాకైతే చారానా అంటే ఇరవై ఐదు పైసల నుంచే యాదుకుంది.